ఈ వీడియో చూస్తున్న వారందరికీ ప్రభు యేసుక్రీస్తు వారి నామమున శుభావందనాలు తెలియజేస్తున్నాను. ఇలా ఈ వీడియో ముందుకు రావడానికి గల కారణం ఏమిటంటే, కొన్ని రోజులుగా ఒక నెల 2 నెలల క్రితం కృషి పాల్ అనేటువంటి వ్యక్తి సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారిపోయాడు. కారణం ఏమిటంటే, ఆయన ఒకప్పుడు క్రైస్తవ్యంలోనే ఉండి క్రైస్తవ విశ్వాసాన్ని అవలంబించినటువంటి ఆయన మరలా క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి క్రైస్తవ వ్యతిరేకులతో ఆయన ఏకీభవించి మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువారి గురించి నీచంగా మాట్లాడినట్టుగా మనము ఆయన అక్కడక్కడ వీడియోలు చూస్తాం. అదే ఆయన మరలా క్రైస్తవ్యంలోనికి నేను వస్తున్నాను, క్రైస్తవులందరూ నన్ను క్షమించండి, నన్ను చేర్చుకోండి అని మరలా ఒక వీడియో ముందుకు వచ్చి ఆయన మాట్లాడినట్టుగా మనం చూస్తాం. నాకు యేసుక్రీస్తు ప్రభువారి దర్శనంలో కనపడ్డాడు కాబట్టి మీరందరూ నన్ను క్షమించండి అని మాట్లాడాడు. మాట్లాడినప్పుడు క్రైస్తవులంగా, సేవకులంగా, విశ్వాసులంగా ఆ దర్శనము అది నిజమా కాదా, అది వాస్తవమా కాదా అన్నది కూడా సేవకులుగా, విశ్వాసులుగా ఆలోచించకుండా, ఒకప్పుడు సేవకులు చెప్పినప్పుడు, విశ్వాసులు చెప్పినప్పుడు ఆ దర్శనములు నమ్మలేదు, విశ్వాసులని నమ్మలేదు, సేవకులు నమ్మలేదు. కానీ కృషిపాలు చెప్పగానే అది వాస్తవమో కాదో అన్నది ఆలోచించకుండా కృషిపాల్ని వీడియో ముందుకు తీసుకొని వచ్చి వీడియో ముందు చూపిస్తూ ఈ మరలా కృషిపాలు తిరిగి వచ్చాడు, తప్పిపోయిన వాడు మరలా తిరిగి వచ్చాడని అనేకమైన వీడియోలు తీసుకొని వచ్చి చూపించడం జరిగింది. కానీ అది ఒకప్పుడు సేవకులుగా, విశ్వాసులుగా చెప్పినప్పుడు నమ్మలేదే, మరి కృషిపాలు విషయంలో ఎలా నమ్మారు? ఎలా నమ్మాం మనం? అది వాస్తవమో కాదో బైబిల్ ప్రకారంగా, వాక్య ప్రకారంగా ఆలోచించాలి కదా. ఆలోచించలేదు ఆ రోజు. ఇదే విషయాన్ని ఇలా ఎంత చెప్పినా నమ్మనప్పుడు జి జేమ్స్ అన్న అనేటువంటి ఆయన బట్టలు ఇప్పుకొని మాట్లాడాడు. కారణం ఏమిటంటే, ఈ క్రైస్తవ్యానికి ఒక జబ్బు ఉంది. అదేంటంటే, సమాజంలో పేరు కలిగిన వ్యక్తి, సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారిన వ్యక్తి, సమాజానికి పరిచయం ఉన్న వ్యక్తి ఏది చెప్పినా నమ్ముతుంది ఈ క్రైస్తవ సమాజం. అదే విషయాన్ని సమాజంలో పరిచయం లేని వ్యక్తి ఎంత గొంతు చించుకొని మాట్లాడినా, బట్టలు చింపుకొని మాట్లాడినా ఈ సమాజం నమ్మదు. అదే విషయాన్ని జి జేమ్స్ అన్న కృషిపాలు విషయంలో ఆయన మాట్లాడాడు, బట్టలు ఇప్పుకొని మాట్లాడాడు. కారణం ఏమిటంటే, సమాజం ఊకే చెబితే నమ్మదు అని, అర్థం కాదు అని, లేదు కృషిపాలుకి కనపడింది దర్శనంలో కనపడింది అంతా అబద్ధము అని, నాకు కూడా దర్శనంలో కనపడ్డాడు దేవుడు అని మాట్లాడాడు. కానీ నమ్మలేదు. కారణం ఏమిటంటే, ఆయన సమాజంలో పేరు లేని వ్యక్తి కదా, సమాజానికి పరిచయం లేని వ్యక్తి కాబట్టి ఆయన చెప్పింది నమ్మలేదు సమాజం. కానీ ఈరోజు అదే జరిగింది కదా, అదే అబద్ధము అని అర్థమైంది కదా. నాకు పరిచయం ఉన్న వ్యక్తిగా, జేమ్స్ అన్నతో నాకు పరిచయం ఉన్న వ్యక్తిగా నేను మాట్లాడుతున్నాను. ఆయన చెప్పినటువంటి విషయాలు చాలా వరకు చాలా కరెక్ట్గా ఉంటాయి. కొన్ని అక్కడక్కడ కరెక్షన్ ఉంటే ఉండొచ్చు, కానీ చాలా వరకు అన్న చెప్పిన విషయాలు కరెక్ట్గా అనిపిస్తుంటాయి. ఆ రోజు ఏదైతే ఆయన బట్టలు ఇప్పుకొని మాట్లాడాడో, దర్శనం కలిగాడని మాట్లాడాడో, ఈరోజు అదే వాస్తవమైంది కదా. ఆయన మాట్లాడింది కూడా అబద్ధమే. కానీ ఎందుకు మాట్లాడాడు అంటే ఇలానైనా చెబితే నమ్ముతారేమో అని మాట్లాడాడు. కానీ నమ్మలేదు సమాజం.
అర్థం చేసుకోలేదు సమాజం. కానీ ఈరోజు మరలా అదే కృషి పాల్ వచ్చి నేను చేసిందంతా అబద్ధం అని మాట్లాడాడు. ఈరోజు నవ్వుల పాలైంది ఎవరు? క్రైస్తవులంగా మనమే కదా, సేవకులంగా మనమే కదా ఈరోజు. కానీ ఏది చెబితే అది నమ్మే స్థితిలో మనం ఉండకూడదు. ఏది పడితే అది చెబితే దాన్ని తీసుకుని వచ్చి వైరల్ చేసి సమాజానికి పరిచయం చేసి ఈరోజు మనమే నవ్వుల పాలవుతున్నాం. క్రైస్తవ్యమా? ఒకసారి ఆలోచించు. ఏదైతే జేమ్స్ అనేటువంటి అన్న, జీ జేమ్స్ అన్న ఏదైతే మాట్లాడాడో అదే విషయాన్ని మరలా నాతో ఫోన్లో మాట్లాడాడు. తమ్ముడు ఇదంతా అబద్ధం, ఒకరోజు మరలా ఆయన చెప్తాడు చూడు, ఇదంతా అబద్ధం అనే విషయాన్ని మరలా చెప్తాడు, ఇదంతా నటిస్తున్నారు, ఇదంతా ఫేక్ అని చెప్పాడు. ఈరోజు అదే జరిగింది. కాబట్టి కొన్ని విషయాలు ఎవరు చెప్పినా కూడా ఆలోచించాలి. అదే కాదు, సమాజంలో పేరు ఉన్న వ్యక్తి అయినా పేరు లేని వ్యక్తి అయినా చెబుతున్నది వాస్తవమా కాదా ఆలోచించాలి. అంతేకాకుండా ఎవరైనా ఏదైనా చెప్తే అది వాక్యానుసారమా కాదా ఆలోచించాలి. ఒకప్పుడు జేమిసానాన్ని నమ్మలేదే, ఈరోజు కృషి పాల్ని మీరెలా నమ్మారు? ఈరోజు అదే వ్యక్తి మరలా నేను అది చేసిందంతా అబద్ధం అంటున్నాడు కదా, నవ్వుల పాలైంది ఎవరు? ఈరోజు క్రైస్తవ్యం. అలా చేయడానికి కారణం సోషల్ మీడియాలకు తీసుకొని వచ్చి అనేకులు వీడియోలు చూపిస్తూ ఆయన గురించి మాట్లాడడం. కాబట్టి ఏది కరెక్టో ఏది కాదో అన్నది ఆలోచించండి. ఆలోచించి సోషల్ మీడియాలోకి తీసుకొని రండి. కానీ అది తెలిసినా కూడా, అది కరెక్ట్ కాకపోయినా కూడా మీరు డబ్బు కోసం ఒకవేళ, మీ పేరు కోసం ఒకవేళ, సమాజానికి పరిచయం కావడానికి ఒకవేళ మీరు చేస్తే ఒకరోజు దేవుడికి మీరు సమాధానం చెప్పుకోవాలి. ఆలోచించండి. ఆలోచించి ఏది చూపించాలో ఏది చూపించకూడదో ఆలోచించండి.